वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. అన్ని శ్లోకాలని సీరియల్గా చదువుతూ చదువు చదువుతూ మీ అందరికీ ఎక్కడైతే సందేహం ఉంటుందో దాన్ని ఒక సంస్కృత శ్లోక టెక్స్ట్ సాక్ష్యంగా మీకు చెప్తే మీరు శాస్త్రంలో ఉందని, నిజంగా అలా చేసుకుంటే అలాంటి సమస్యలు వస్తున్నాయి మీకు అని నిరూపించడానికి నేను వీటన్నిటినీ చాలా కష్టపడి కలెక్ట్ చేస్తున్నాను. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి, బంధువులకి, చుట్టాలకి అందరికీ కూడా షేర్ చేయండి వీడియోస్ని. సో షేర్ చేస్తే నాకు ఇంకొంచెం మీకోసం కష్టపడి ఇంకా మంచి మంచి విషయాల్ని లోపల నుంచి అంటే నిగూఢంగా ఉన్నవి తీసుకొచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ నేను చేస్తాను. సో నెక్స్ట్ వద్దాం. ఇక్కడ అందుకోసమే గ్యాప్ ఇచ్చాను చూడండి. ఇది ఇక్కడ వరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఉంది అసలు కథ. సో ఇటీవల కాలంలో వాస్తుని ఆధునిక శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు అని సమాజంలో మనకు వినబడుతుంటుంది. సో అది తప్పు అని శాస్త్రాలు ఎప్పుడైతే రచించబడ్డాయో అప్పుడే చెప్పడం జరిగింది. ఎందుకు? రాజులు రాజ్యాలు ఉన్నప్పుడే వాస్తుశాస్త్రాలని ఏం చేశారు? ప్రాక్టీస్ చేశారు. రాజ్యంలో గృహాలు కావాలి, రాజులకు భవనాలు కావాలి, రాణులకు భవనాలు కావాలి, ప్రిన్స్కు ప్రిన్సెస్కి గృహాలు కావాలి, అత్తగారి మామగారికి కావాలి, వాళ్ళ తల్లిదండ్రులకు కావాలి, సైనికులకు కావాలి, మంత్రులకు కావాలి, ఇలా అందరికీ గృహాలు భవనాలు కావాలి. సో వాస్తుశాస్త్ర ప్రకారమే నిర్మించినవి. చూద్దాం రండి. అప్పట్లోనే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ శ్లోకాలు చెప్పారు అంటే మరి ఇప్పట్లో అభివృద్ధి చేశారు అని వాస్తుశాస్త్రం చెప్పడంలో కరెక్టా తప్ప అనేది నేను చెప్పిన తర్వాత మీరు జస్ట్ ఆలోచించండి. మీరు ఆలోచిస్తే నిజమేముంది, నిజం కాదేది అనేది మీకు అర్థమవుతుంది. రైట్ రండి. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్, ఇది మీ యొక్క ప్లాట్ అండి అనుకుందాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. సో ఇప్పుడు మనం సాధారణంగా ఇలా కట్టుకుంటాం. నాకు అది ఏ వాస్తు అనేది వదిలేయండి, ఇటీవల జరుగుతున్న పద్ధతి నేను చెప్తున్నాను. తూర్పులో ఉత్తరంలో ఎక్కువ స్థలం పెట్టుకొని పడమరలో దక్షిణంలో గృహాన్ని జరిపేసి కడతాం మన ప్లాట్లో. ఇది ముమ్మాటికి వందకి వంద పర్సెంట్ తప్పు.
అక్కడ ఎన్ని సూత్రాలు లోపిస్తాయి అనేది ఇటీవల నేను కొన్ని కొందరికి చెప్పాను. సో రండి శ్లోకం చదువుదాం. సో ఆగ్నేయే యత్ర వృద్ధి స్యాత్ తదగ్నిభయదం భవేత్. ఏమని చెప్తుంది? ఆగ్నేయ యత్ర వృద్ధి, వృద్ధి అంటే వృద్ధి జరగడం లేదా పెంచుకోవడం, మన భాషలో పెంచుకోవడం. ఇప్పుడు ఇది ఆగ్నేయం అండి, ఇది శికి, ఇది రోగ, ఇది పితర్. సో ఆగ్నేయం ఇలా బయట వైపు పెంచుకున్నట్లయితే, ఇలా బయట వైపు పెంచుకున్నట్లయితే ఎక్కడి నుండి? ఈ ఇంటి యొక్క తూర్పు ఆగ్నేయం నుండి ఇలా వచ్చిన గోడ, ఇదిగోండి ఈ విధంగా వచ్చిన గోడ, ఈ మూల నుండి అండి, ఈ మూల నుండి ఇలా మీరు పెంచుకొని ఇక్కడ ఏమైనా కట్టుకున్నట్లయితే ఇది ఆగ్నేయం పెరిగినట్టు. అదే విధంగా నెక్స్ట్ చూద్దాం రండి. ఇదిగోండి ఈ విధంగా కట్టుకున్నట్లయితే ఇక్కడ నుండి కూడా, తూర్పు నుండి ఇక్కడ నుండి కూడా ఇలా కట్టుకొని ఈ విధంగా కట్టుకుంటే ఈ కార్నర్ ఏమవుతుంది? ఇది యాక్చువల్ కార్నర్, ఇది మీరు పెంచుకున్న కార్నర్. ఈ విధంగా కట్టుకున్నట్లయితే ఆగ్నేయ యత్ర వృద్ధి, ఆగ్నేయాన్ని ఇలా పెంచుకున్నట్లయితే ఈ భాగం అనుకోండి, ఈ భాగం అనుకోండి, అప్పుడు ఇల్లు మూల ఇది కాదు ఇది అవుతుంది. సో ఇలా పెంచుకున్నట్లయితే మనకు ఫలితం ఏమొస్తుంది? తద్ అగ్నిభయదం భవేత్, అగ్నికి సంబంధించిన భయాలు కలుగుతాయి, భయాలు అనే ఆలోచన ఆ కుటుంబ సభ్యుల్లో వస్తుంది అని ఈ యొక్క శ్లోకంలో ఉన్న మొదటి లైన్ చెప్తుంది. సో ఇది మనం తెలుసుకున్నాం. నెక్స్ట్, వర్ధితం రాక్షసే కోనే శిశు క్షయకరం భవేత్. ఇక్కడ చూడండి, రాక్షసే కోనే, రాక్షసుడు ఎక్కడుంటాడు? ఇక్కడ ఉంటాడు. పితర్, పితర్ అంటే రాక్షసుడు. ఇప్పుడు మీరు దాదాపుగా ఇటీవల జరుగుతుంది, ఆ జరుగుతున్న పద్ధతిని నేను మీకు చెప్తాను. ఇక్కడ ఈ గోడ ఉంది కదా, ఈ పడమర గోడ ఉంది కదా, ఇక్కడ నైరుతికి వచ్చేసరికి ఇలా కలిపేసి ఇలా టాయిలెట్ కట్టేస్తారండి. అప్పుడు ఈ పితర్ దిశ, ఈ యొక్క నైరుతి దిశ ఇలా పెరిగినట్టు ఇంటి యొక్క ఆయాది క్యాలిక్యులేషన్ ఎంత వస్తుంది? ఇదిగోండి లోపల లోపల అనుకుందాం, ఇంత వచ్చింది, ఇంతకే ఉండాలి ఆయాది క్యాలిక్యులేషన్. ఈ ఆయాది క్యాలిక్యులేషన్ ఇక్కడికి బయట వైపు కూడా ఇక్కడికే వస్తుంది. సో దాన్ని ఈ గోడ వరకే ఆయాది క్యాలిక్యులేషన్ ఇక్కడ వరకే, ఇక్కడ నుండి ఇటువైపు ఈ గోడని ఇదే విధంగా పెంచి ఇలా కట్టుకొని బాత్రూమ్ కట్టుకుంటున్నారు ఇటీవల. నైరుతిలో బరువు ఉండాలి రాక్షసుడు అని చెప్పేసి. సో ఎస్, రాక్షసుడే, కానీ ఎలాంటి పద్ధతులను పాటించాలో శాస్త్రం కూడా నిబంధనలతో షరతులతో చెప్పడం జరిగింది. చూద్దాం. ఇప్పుడు మీరు ఇలా పెంచుకున్నట్లయితే ఏమని చెప్తుంది? వర్ధితం రాక్షసే కోనే శిశుక్షయకరం. శిశుక్షయకరం, క్షయకరం అంటే మీకు తెలుసు కదా, ఏమని జరుగుతుంది? అశుభం జరుగుతుంది. శిశు అంటే పిల్లలు, పిల్లలు మీ కుటుంబంలో ఉన్న పిల్లలకి, గృహ దంపతుల యొక్క సంతానానికి ఏదైనా అపాయం జరిగే ఆలోచన విధానాల్ని ఆ గృహంలో కల్పిస్తుంది. సో ఈ విధంగా పెంచుకోరాదు. నెక్స్ట్ ఇప్పుడు ఇటువైపు పెంచుకుంటారు, ఓకే, ఇది ఈ విధంగా. ఈ వైపు కూడా ఇలా పెంచుకోరాదు. చూడండి, ఇటువైపు నుంచి వచ్చే గోడ దక్షిణ నైరుతి, ఎగ్జాక్ట్గా దక్షిణ నైరుతి మూల నుండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకుందాం. ఇక్కడ ఎలా విధంగా తీసుకున్నామో ఆ విధంగానే ఇలా తీసుకుందాం. ఇదిగోండి ఈ విధమైన పెరుగుదల, ఇదిగోండి ఈ విధమైన పెరుగుదల. ఇలా పెంచుకున్నట్లయితే పిల్లలకు సంబంధించిన అపాయం జరుగుతుంది అనే ఆలోచన వస్తుంది ఆ గృహంలో అని చెప్తుంది. చలో, ఇది మనకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం. వర్ధాపితం తు వాయవ్యే వాత వ్యాధి ప్రకోపకృత్. ఏమని చెప్తుంది? వర్ధాపితం, ఒకవేళ రోగ విదిశ. ఇక్కడ చూడండి, ఇదిగోండి మీకోసం చాలా బ్యూటిఫుల్గా, చాలా బ్యూటిఫుల్ ఇప్పట్లో జరుగుతున్న మరొక పద్ధతి చూడండి. ఈ పడమర వాయువ్యము ఉంది కదా, ఈ ఇంటి గోడకి స్ట్రేట్గానే ఇలా కట్టేసి ఇలా కట్టుకొని ఇక్కడ బాత్రూమ్ పెట్టుకుంటారండి. సో వాయువ్యం ఈ పాయింట్ వరకు అండి, రోగ విదిశ ఈ పాయింట్ వరకు. ఈ గోడనే మెయిన్గా కట్టుకొని ఇలా కట్టేసుకుంటారండి. అప్పుడు వాయువ్యం ఏదవుతుంది? ఇదవుతుంది. సో ఏమని చెప్తుంది ఇక్కడ చూడండి, వర్ధాపితం తు వాయవ్యే వాత వ్యాధి అంటే ఇది రోగ విదిశ. వాయువ్యం అని తెలుగు భాషలో దాన్ని అనువాదించిన అనువాదకులు చెప్పడం జరిగింది. కానీ శాస్త్రంలో ఈ మూల యొక్క విదిశ యొక్క పేరేమిటి? రోగ. సో ఇక్కడ మీరేమైనా ఇలా పెంచుకొని ఇలా బాత్రూమ్లు కట్టుకోవడం, లేదంటే ఇటువైపు పెంచుకొని ఇలా బాత్రూమ్లు కట్టుకోవడం చేసినట్లయితే ఈ మూల ఇలా ఇలా గోడ వస్తుంది కదా, ఇదే గోడ పాయింట్ పట్టుకొని ఇలా కట్టుకొని ఇలా ఏమైనా బాత్రూమ్లు కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ కానీ మూలకు కలిపి కట్టుకున్నట్లయితే రోగాలకు సంబంధించిన పద్ధతులు, రోగాలకు సంబంధించిన ఆలోచనలు ఆ గృహంలో నివసిస్తున్న వాళ్ళకు వస్తాయి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏం మిగిలింది? ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏం మిగిలింది? మీ ఫేవరెట్. ఇటీవల చాలా ఫేవరెట్ అయిన అంశం ఈశాన్యం పెంచుకోండి, మంచి జరుగుతుంది. నేను వివరిస్తాను నేను మీకు. ఇప్పుడు అందరం చదువుకున్నామండి, నేను చదువుకున్నా, మీరు చదువుకున్నారు, అందరం చదువుకున్నాం.
మీరు ఏం ఫీల్ కావద్దు. ఎందుకోసం చెప్తున్నానంటే మీరు మూఢనమ్మకాన్ని పాటిస్తున్నారు. మీరు మూఢనమ్మకాన్ని పాటిస్తున్నారు. ఎలా? ఈశాన్యం పెంచుకోండి. అయ్యా ఇంచులు ఇంచులు పెంచుకుంటున్నారు. దాదాపుగా ఇటీవల కొన్ని కాల్స్ వచ్చాయి, శ్రావణ మాసం వస్తుంది కదా సార్, మాకు ఇలా ప్లాన్ ఇచ్చారు, ఇలా ఈశాన్యం మూడించులు పెంచారు సార్, మా ఇంటికి రెండించులు పెంచారండి. ఒక ఆయన ప్లాన్ ఇచ్చారు, కాంపౌండ్ ఆరించులు పెంచారండి, ఒక ఆయన రెండు ఫీట్లు పెంచారండి, ఈశాన్యం పెంచిన ప్లాట్ తీసుకున్నాం సార్ అని అంటున్నారు. ఎందుకు పెంచాలి? గృహానికి వచ్చేంత వరకు ఆయాది క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుంది? ఇదిగోండి, ఇది మీ యొక్క గృహం. ఆయాది క్యాలిక్యులేషన్ ఇలా ఇలా సేమ్ ఉంటుంది, పొడవు వెడల్పు సేమ్ ఉంటుంది. చతురస్రంగా ఇల్లు కట్టుకుంటే, దీర్ఘ చతురస్రంగా ఇల్లు కట్టుకుంటే ఏం జరుగుతుంది? ఇదిగోండి, ఇది ఒక దీర్ఘ చతురస్రం ఇల్లు మీది అనుకుందాం. ఇదిగోండి, ఈ పొడవు ఈ వెడల్పు, రెండు పొడవులు రెండు వెడల్పులు సమాన కొలతలు ఉండాలి. సో ఒక ఓనర్ ఏం చేశాడు, మూడించులు ఇంటి ఈశాన్యం పెంచుకున్నాడు. రండి, మూడించుల ఇంటి ఈశాన్యం పెంచుకుంటే నేను ఆయనకి ఏం ప్రశ్న వేసిన అంటే, ఇలా పెంచుకున్నారు ఇల్లు, ఇలా పెంచుకుంటే ఇక్కడ నుండి ఇక్కడికి దక్షిణ ఆగ్నేయం నుండి ఉత్తర ఈశాన్యం వరకు కొలత ఎంత అంటే మూడించులు ఎక్కువ వచ్చింది సార్ అన్నాడు. మరి ఇక్కడ చూడండి, పడమర వాయువ్యం నుండి తూర్పు ఈశాన్యం వరకు కొలత ఎంత అంటే అది కూడా పెరిగింది. ఇలా పెంచుకున్నప్పుడు ఈ గోడ ఇలా వెళ్ళి అలా కూడా పెరిగింది. కలవాలి అంటే పెంచే కట్టాలి కదా. సో అప్పుడు ఏమవుతుంది, ఈ రెండు కొలతలు వేరే విధంగా ఉన్న ఇంటికి, ఏది తూర్పు ఉత్తరము మరియు దక్షిణము పడమర వేరే కొలతలు ఉన్నాయి. ఈ రెండు మ్యాచ్ అవుతున్నాయి, ఈ రెండు మ్యాచ్ అవుతున్నాయి, ఈ రెండిటికి ఈ రెండు మ్యాచ్ అవుతలేవు. సో నేను అన్నాను, నేనేమన్నానంటే ఎవరిచ్చారు ఈ ఆయాది క్యాలిక్యులేషన్ ఇవన్నీ అని అంటే, సో అది మొత్తం జరిగింది. అయితే చూద్దాం రండి, ఈశాన్యం పెరిగితే ఏం జరుగుతుంది? సో ఈశాన్య మన్హహాని స్యాద్ వాస్తవ్ సంవర్ధతే సదా. చూడండి, ఈశాన్యం పెంచుకున్నట్లయితే వర్ధతే సదా, ఎల్లప్పుడూ కూడా ఏం జరుగుతుంది? ఈశాన్యం పెంచుకున్నట్లయితే చూడండి, ఈశాన్యం ఇట్లా పెంచుకున్నారు, అందుకే ఇలా కట్టరు అని నేనేం చెప్తున్నాను, ఈశాన్యంలో ఎవరు రూములు కట్టరు కాబట్టి ఈశాన్యాన్ని ఇలా పెంచుకుంటున్నారు. ఇదిగోండి, ఇలా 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 పెంచుకుంటున్నారు. ఈ మూల ఈశాన్యాన్ని ఇలా పెంచుకుంటున్నారు. ఎంత తేడాతో, కొందరు రెండించులు, కొందరు మూడించులు, కొందరు నాలుగించులు, ఇక వారికి అభిప్రాయం ఎంత ఉంటే అంత ఈ విధంగా పెంచుకుంటున్నారు ఇంటి గోడల్ని. ఇక ప్లాట్ అంటారా, వాళ్ళ ప్లాటు దీర్ఘచతురస్రంలో ఉన్నా కూడా ఏం చేస్తున్నారు, ఇదిగోండి ఎగ్జాంపుల్, ఇటు తక్కువ చేసి ఇలా ఈశాన్యాన్ని పెంచుకుంటున్నారు వాళ్ళ కొలతల్లోనే. ఇది వాళ్ళ ప్లాట్, ఏం చేస్తున్నారు? ఇలా పెంచుకుంటున్నారు, ఇటు పెంచుకుంటున్నారు, ఇటు తగ్గిపోతుంది. సో ఇలా కొన్ని చూడడం జరిగింది. సో ఇక్కడ ఈశాన్యం పెంచుకుంటే ఏం జరుగుతుంది? ఇదిగోండి, హాని జరుగుతుంది ఆ కుటుంబ సభ్యులకి. ఆయాది క్యాలిక్యులేషన్, వాళ్ళ కుటుంబ సభ్యులకు వచ్చిన ఆయాది క్యాలిక్యులేషన్ పెరిగిపోతుంది కాబట్టి ఆ గృహం అనేది ఆయాదికి ఉండదు, ఎలాంటి పద్ధతులకు ఉండదు. కాబట్టి హాని జరిగే అవకాశం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాంటి ఆలోచన విధానాన్ని ఆ కుటుంబ సభ్యులకు కలిగిస్తుంది అని వాస్తు శ్లోకాలు చెప్తున్నాయి. సో ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇదేమో దిశలకు సంబంధించిన పెరుగుదల, ఇదేమో విదిశలకు సంబంధించిన పెరుగుదల. సో లాస్ట్ టైం మనం ఈ ఎపిసోడ్ చేశాము. మీకు గౌరవనీయులైన ప్రజలు, మీరు కొంచెం ఆలోచించండి. వాస్తుశాస్త్రం మూఢనమ్మకం కాదు. ఎవరో కొందరు మిడిమిడి నాలెడ్జ్తో శాస్త్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు కొందరు, అంతేకాని నిజమైన వాస్తుశాస్త్రాన్ని మీరు సంస్కృత భాషలో ఉన్నది లేదా సంస్కృత భాష కన్నా మీకు ఇంకేమైనా బ్రహ్మీ స్క్రిప్ట్ వచ్చినట్లయితే, బ్రహ్మీ భాషలో ఉన్న ఏమైనా మీరు చదివినట్లయితే ఆర్కిటెక్చర్కి సంబంధించింది, కట్టడాలకు నిర్మాణాలకు సంబంధించింది ఏదైనా చదవండి. ప్రతిదీ కూడా సైన్స్ ప్రకారం ఉంటుంది. వాస్తుశాస్త్రము సైన్స్ ప్రకారం చెప్తుంది. సో ఒక్కసారి మీరు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఏదో నదిలాగా మీ ఇంట్లో డబ్బులు వాడితే ఇట్లా చేసుకుంటే మీరు కోట్లు సంపాదిస్తారు, మీరు కోటీశ్వర్లు అయ్యే ఇల్లు మీకు వచ్చేసింది, మీరు అతి చిన్న కొలతల్లో కోట్లు సంపాదించేస్తారు, కోట్లు సంపాదించే ఇల్లుగా మారిపోయింది. ఇవన్నీ మీరు ఆలోచించండి చదువుకున్న వారిగా. సో ఏది నిజం, ఏది నిజం కాదు. అందరికీ ధన్యవాదాలు.